హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. సో అలాగే ఈ మార్చి ఇరవై ఒకటి అదే అంతర్జాతీయ జాతి వివక్ష నిర్మూలన దినోత్సవం. దక్షిణాఫ్రికాలోని మార్చి ఇరవై ఒకటవ నాడు పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో జాతి వివక్షను పెంచే విధంగా ఉన్నటువంటి పాష్ చట్టాలకి వ్యతిరేకంగా షార్ప్ విల్లే అనే ప్రాంతంలో జాతి వివక్షను వ్యతిరేకిస్తూ శాంతియుత ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీ పైన పోలీసులు కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో సుమారుగా అరవై తొమ్మిది మంది మరణించినట్టుగా చరిత్ర, అలాగే నూట ఎనభై మందికి పైగా ఉద్యమకారులు గాయాల పాలైనట్టుగా చరిత్ర చెబుతుంది. సో అటువంటి అలా జరిగినటువంటి ఆ సంఘటనను గుర్తించినటువంటి ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో అంతర్జాతీయ జాతి వివక్ష నిర్మూలన దినోత్సవంగా ఏర్పాటు చేసుకోవాలని, అలాగే జాతిలో జరుగుతున్నటువంటి అవమానాలని ప్రజలకి అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యతను గుర్తు గుర్తు చేస్తూ అంతర్జాతీయ జాతి వివక్ష నిర్మూలన దినోత్సవాన్ని ఏర్పాటు చేసింది. సో జాతుల వివక్షతని వ్యతిరేకించుటకు అనేక అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని అందులో పేర్కొంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి కవితా దినోత్సవానికి కూడా మార్చి ఇరవై ఒకటి ప్రాముఖ్యత సంతరించుకుందని భావించవచ్చు. సో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా కవిత ద్వారా, గేయాల ద్వారా, సో ఇలా ప్రజల్లో ఉన్నటువంటి అనేక సామాజిక రుగ్మతల పట్ల భాష సంస్కృతిపై అవగాహన పెంచ విస్తృతంగా అవగాహన పెంచడం కోసం ప్రపంచ అంతర్జాతీయ కవితా దినోత్సవాన్ని కూడా ఈ రోజు నిర్వహిస్తుంటారు. సో ముఖ్యంగా ప్రజల్లో ఉన్నటువంటి అనేక సామాజిక రుగ్మతలను రూపుమాపడం కోసం కవితల ద్వారా, గేయాల ద్వారా ప్రజల్లో విస్తృతమైనటువంటి అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా కవితా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. సామాజిక అంశాలపైన ప్రజల్ని విస్తృతపరచాలనే ఉద్దేశంతో పం ప్యారిస్లో అసెంబ్లీ జనరల్ ముప్పైవ సమావేశాలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతికి సామాజిక రుగ్మతలపై అవగాహన కలిగిస్తూ భాషా సంస్కృతికపై మక్కువ పెంచే విధంగా అంతర్జాతీయ కవితా దినోత్సవం నిర్వహించుకోవాలని ఐక్యరాజ్య సమితి పిలుపునిచ్చింది. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఈ రంగులకు ఉన్నటువంటి ప్రాధాన్యతని గుర్తించి రంగులపై ప్రజలకి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ప్రపంచ అంతర్జాతీయ రంగుల దినోత్సవంగా కూడా ఈ మార్చి ఇరవై ఒకటిన నిర్వహించుకోవాలని ఐక్యరాజ్య సమితి సూచించింది. సో ఈ రోజే ప్రకటించడానికి ప్రధాన కారణం భూమి సూర్యుడు భూమధ్య రేఖపై ప్రత్యక్షంగా నేరుగా ప్రకాశించే రోజు కాబట్టి సూర్యుని చుట్టూ ఈ రోజు వివిధ రంగులు ఏర్పడుతుంటాయి. సో ఆ రంగుల యొక్క ప్రాధాన్యతని గుర్తిస్తూ ప్రజల్లో రంగులపై విస్తృతమైన అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో రెండు వేల తొమ్మిదిలో ప్యారిస్లో ఈ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాలలో మార్చి ఇరవై ఒకటి నాడు అంటే ఈ రోజు రంగుల దినోత్సవాన్ని కూడా నిర్వహించుకోవాలని ఐక్యరాజ్య సమితి పిలుపునిచ్చింది. అలాగే ఈరోజు అంతర్జాతీయ భూమి దినోత్సవం కూడా. సో అలా అనేక అంశాలపై అవగా అవగాహన పెంచడం కోసం ఈ మార్చి ఇరవై ఒకటవ తారీఖు అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న రోజుగా అవతారం ఎత్తిందని భావించవచ్చు. So thank you thank you అనండా. Please subscribe my channel. నేను.